మనం ఈరోజు అసలు మన గుండె ఎలా పనిచేస్తుంది, హార్ట్ అటాక్కి ప్రధాన కారణాలు ఏంటి, హార్ట్ అటాక్ ఎవరికి ఎక్కువ ప్రమాదం, హార్ట్ అటాక్ రాకుండా ఎలా నివారించాలి, అసలు గ్యాస్ట్రిక్ నొప్పికి మరియు గుండె నొప్పికి తేడా ఏంటి, గుండె సమస్యలను గుర్తించడానికి కొన్ని టెస్టులు చేస్తారు, అవి ఏంటి. వీడియో చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది, ఎక్కడా స్కిప్ చేయకండి. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అసలు హృదయం ఎలా పనిచేస్తుంది, హార్ట్ అటాక్ అంటే ఏమిటి? మన హృదయం ఒక పంపులా పనిచేస్తుంది. రోజుకి సుమారు 1,00,000 సార్లు కొట్టుకుంటూ రక్తాన్ని శరీరం అంతా పంపుతుంది. రక్తంలో ఉన్న ఆక్సిజన్, పోషకాలు మన శరీరంలోని ప్రతి భాగానికి చేరుతాయి. హృదయానికి 4 గదులు ఉంటాయి. 2 పై గదులు ఆట్రియా, 2 కింద గదులు వెంట్రికల్స్. రక్తం వీటి మధ్య సరిగా ప్రవహిస్తూ ఉంటుంది. కానీ రక్తం తీసుకెళ్లే నాళాలలో కొవ్వు అంటే కొలెస్ట్రాల్ పేరుకుపోతే అవి బ్లాక్ అవుతాయి. ఒకరోజు ఆ బ్లాక్ పగిలి రక్తం గడ్డగట్టితే ఆ ప్రాంతానికి రక్తం చేరదు. అప్పుడే హార్ట్ అటాక్ వస్తుంది. ఇది జరగగానే ఆ భాగంలోని కణాలు చనిపోతాయి. అది ఎక్కువైతే హృదయం పనిచేయడం ఆగిపోతుంది. హార్ట్ అటాక్కి ప్రధాన కారణాలు. హార్ట్ అటాక్ ఒక్క రోజులో రాదు. ఇది సంవత్సరాల పాటు తప్పుడు ఆహారం అలవాట్లు ఫలితమే. ప్రధాన కారణాలు ఇవి: అధిక కొవ్వు ఉన్న ఆహారం, వ్యాయామం లేకపోవడం, పొగ త్రాగడం, మద్యం సేవించడం, అధిక ఒత్తిడి, అధిక రక్తపోటు, డయాబెటీస్, తక్కువ నిద్ర, ఎక్కువ పని, ఇవన్నీ కలిపి మన హృదయనాళాలను బలహీనపరుస్తాయి. అసలు గుండె సమస్య రాకుండా ఉండాలంటే ఏం చేయాలి? రోజుకు కనీసం 30 నిమిషాలు శరీర వ్యాయామం, జాగింగ్, సైక్లింగ్, స్కిప్పింగు, యోగా ఇవన్నీ గుండెకు వ్యాయామం చేస్తాయి. రోజు 30 నిమిషాలు నడిచినా గుండె ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఎక్కువగా ఉప్పు తినద్దు. అధిక ఉప్పు అధిక రక్తపోటుకు, గుండెకు చాలా ప్రమాదం. రోజుకు 5 గ్రాముల కన్నా ఎక్కువగా ఉప్పు తీసుకోకండి. ఆయిల్ తగ్గించండి. ఒక మనిషి నెలకు 750 ml నుంచి 1 లీటర్ ఆయిల్ సరిపోతుంది. రోజు ఆకుకూరలు, కూరగాయలు ఎక్కువగా తీసుకోండి. స్ట్రెస్ను కంట్రోల్లో చేయండి. ఎందుకంటే అధిక స్ట్రెస్ అధిక హార్ట్ ప్రెషర్కు దారితీస్తుంది. రోజుకు 8 నుంచి 8 గంటల నిద్ర చాలా మంచిది. చక్కెరను తగ్గించండి. షుగరు అధికంగా తీసుకుంటే బరువు పెరుగుతారు. రోజుకు 8 నుంచి 10 గ్రాముల చక్కెర తీసుకోవడం చాలా బెటరు. రోజుకి 2 నుంచి 3 లీటర్ల మంచినీరు త్రాగండి. అసలు గ్యాస్ట్రిక్ నొప్పి, గుండె నొప్పికి తేడా ఏంటి? మనలో చాలా మంది ఛాతీ దగ్గర నొప్పి వచ్చినప్పుడు భయపడిపోతారు. అది గుండె నొప్పి లేదా గ్యాస్ట్రిక్ వల్ల వచ్చిన నొప్పి అని.
ఈ రెండు నొప్పుల స్థానంలో దాదాపు ఒకేలా కనిపించినా వాటి లక్షణాలు మాత్రం పూర్తిగా భిన్నంగా ఉంటాయి. ఇప్పుడు మనం ఈ రెండింటిని గురించి తెలుసుకుందాం. గ్యాస్ట్రిక్ నొప్పి లక్షణాలు. గ్యాస్ట్రిక్ లేదా అసిడిటీ వల్ల వచ్చే నొప్పి సాధారణంగా ఇలా ఉంటుంది. తిన్న తర్వాత ఎక్కువగా వస్తుంది. భోజనం చేసిన కొద్దిసేపటికే ఛాతీ లేదా పొట్ట పైభాగంలో మంట మొదలవుతుంది. ఎక్కువగా మసాలా, ఫ్రై లేదా గ్యాస్ ఫార్మింగ్ ఆహారం తిన్నప్పుడు వస్తుంది. నొప్పి వ్యాపించే ప్రాంతం కడుపు పైభాగం నుంచి ఛాతీ మధ్య వరకు మంటలా అనిపిస్తుంది. కొన్ని సందర్భాల్లో వెన్నుముక్క పైకి కూడా వెళ్తుంది, కానీ అది బర్నింగ్ సెన్సేషన్ లాగా ఉంటుంది. గొంతులో మంట. ఆమ్లం పైకి రావడం వల్ల గొంతులో మంట, అసౌకర్యం అనిపిస్తుంది. కడుపు భాగంలో మండుతున్న అనుభూతి. ఛాతీ భాగం, కడుపు పై భాగం వేడెక్కినట్లు ఫీల్ అవుతుంది. తేన్పులు రావడం. గ్యాస్ పెరగడం వల్ల ఎక్కువగా తేన్పులు రావడం అనిపిస్తుంది. ఇప్పుడు గుండెపోటు లక్షణాల గురించి తెలుసుకుందాం. గ్యాస్ట్రిక్తో పోలిస్తే గుండెపోటు నొప్పి చాలా తీవ్రమైనది మరియు ప్రమాదకరం. ఛాతీ మధ్యలో భారమైన నొప్పి, ఒత్తిడి పడుతున్నట్లుగా, బరువు పెట్టినట్టుగా అనిపిస్తుంది. కానీ మంట కాదు, టైట్నెస్ లేదా ప్రెజరు. ఇతర ప్రాంతాల్లో వ్యాపించడం. గుండె నొప్పి ఈ చోట్లకు వ్యాపిస్తుంది. ఎడమ చెయ్యి, మెడ, దవడ, భుజం, వెన్నుముక్క ఈ భాగాల్లో నొప్పి లేదా అనిపించడం చాలా సాధారణం. శ్వాస తీసుకోవడం కష్టంగా మారడం, ఛాతీ బిగుసుకుపోవడం, ఊపిరితిత్తుపాటు, ఒక్కసారిగా చెమటలు పట్టడం, చల్లగా అతిగా చెమటలు కారడం, భయం, అలసట అనిపించడం, వికారం లేదా వాంతులు రావడం. కొందరికి గుండెపోటు సమయంలో వికారం కూడా ఒక లక్షణం. సింపుల్గా తేడా గుర్తించాలంటే మంట, బర్నింగ్ ఉంటే గ్యాస్ట్రిక్, భారంగా ఒత్తిడిగా బరువు పెట్టినట్టు ఫీల్ అయితే గుండె సమస్య గుర్తించడానికి చేసే కొన్ని ముఖ్యమైన టెస్టుల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈసీజీ, ఎలక్ట్రోకార్డియోగ్రామ్. ఇది అత్యంత ప్రాథమిక గుండె పరీక్ష. హృదయం ఎలా కొట్టుకుంటుందో చూపిస్తుంది. హార్ట్ అటాక్ వచ్చినట్లయితే ఈసీజీలో వెంటనే చేంజెస్ కనిపిస్తాయి. గుండె రిథంలో ఎలాంటి గందరగోళం ఉన్నా కనిపిస్తుంది. 2D echo cardiography. ఇది గుండె అల్ట్రాసౌండ్ లాంటి టెస్టు. గుండె పనితీరు ఎలా ఉందో చూపిస్తుంది. గుండె కండరాల బలం, రక్త ప్రవాహం సరిగా ఉందో లేదో తెలుసుకుంటారు. ఎప్పుడు చేస్తారంటే ఈసీజీలో డౌట్ వచ్చినప్పుడు హై బీపీ, షుగర్ ఉన్నవారికి ఎక్కువగా చేస్తారు. TMT, treadmill test. ఈ పరీక్షలో ట్రెడ్మిల్ మీద నడిపిస్తారు. నడుస్తున్నప్పుడు హృదయం ఎంత బాగా పనిచేస్తుందో చూస్తారు. గుండెకు రక్తం సరిగా చేరకపోతే స్ట్రెస్ సమయంలో సమస్య బయటపడుతుంది.
యాంజైనా బ్లాక్ సిమ్టమ్స్ గుర్తించడానికి ఉపయోగపడుతుంది. ఎప్పుడు చేస్తారంటే ఒత్తిడిలో ఛాతీ నొప్పి ఉన్నప్పుడు, బ్లాకేజ్ అనుమానం ఉన్నప్పుడు. సిటీ కరోనరీ యాంజియోగ్రఫీ, ఇది అధునాతన స్కాన్. గుండె రక్త నాళంలో బ్లాక్ ఉన్నాయా, కరోనరీ ఆర్టరీస్ బ్లాక్ ఉన్నాయా, ఎన్ని శాతం బ్లాక్ ఉంది, రక్త ప్రవాహం సరిగా ఉందా. ఇది నాన్ ఇన్వేజివ్ టెస్ట్, అంటే గాయం లేకుండా స్కాన్ చేస్తారు. కరోనరీ యాంజియోగ్రాము క్యాథ్లాబ్ టెస్టు, ఇది అత్యంత ఖచ్చితమైన టెస్టు. రక్తనాళంకు కాంట్రాస్ట్ డై పంపించి ఎక్కడ బ్లాక్ ఉందో, ఎంత చాలి ఉన్నదో క్లియర్గా చూపిస్తుంది. బ్లాక్ ఎక్కువగా ఉంటే వెంటనే యాంజియోప్లాస్టీ లేదా స్టెంట్ కూడా వేస్తారు. హాల్టర్ మానిటరింగ్ 24 గంటలు లేదా 48 గంటలు హృదయ పనితీరును రికార్డ్ చేస్తుంది. గుండె అకస్మాత్తుగా వేగంగా కొట్టుకుంటే ఈ టెస్ట్ ద్వారా పట్టించవచ్చు.
ఈ వీడియో మీకు యూజ్ఫుల్ అనిపిస్తే ఇలాంటి health videos కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much.